ప్రపంచంలోనే గుర్తించబడినటువంటి తెలంగాణ సాయుధ పోరాట ప్రారంభ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన మఖ్దూం మొహిద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి నాయకత్వాన తెలంగాణ రజాకారులకు వ్యతిరేకంగా రైతాంగ సాయుధ పోరాటం సాగించాలని పిలిపించిన రోజు. ఈరోజు పిలిపించిన తర్వాతనే దీనికి గుణాత్మకమైన మార్పు వచ్చింది. ప్రజలు తిరగబడ్డారు. నిజాం రక్కసుని ఎక్కడా లేకుండా చేస్తూ ఉన్నారు. ఇక ఎర్రదండు వచ్చి హైదరాబాద్ ఆక్రమించేటువంటి సమయం ఆసన్నమైంది. అప్పుడు మేల్కొన్నటువంటి బుర్జువా వర్గం సెంట్రల్ గవర్నమెంటు పటేల్ పిలిపించుకొని రాజీ మార్గంగా నిజాం నవాబుని లొంగ తీసుకొని ఆయన కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఇచ్చారు. నిజాం నవాబు ఉన్నప్పుడు ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఇచ్చారు. అట్లా రాజీ చేసుకుంటాను తప్ప ఇంకోటి కానే కాదు. ఎందుకు వచ్చిందంటే అది ఆలస్యం చేస్తే కమ్యూనిస్టు విప్లవకారులు సాయుధులై తిరుగుబాటు చేసి ఈ నిజాం రక్కస కూల్చి అధికారం స్వాగతం చేసుకోవాలని అనుమానంతో చేసిన పని అది. అప్పుడు నుంచి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఏదొచ్చినా, ఏ పార్టీ వచ్చినా అధికారపూర్వకంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని గుర్తించండి, దానిలో పాల్గొన్న కుటుంబాలని గౌరవించండి, వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వండి, అధికారపూర్వకంగా చేయమని కోరుతా ఉన్నాం. మరి కర్ణాటకలో 3 జిల్లాలు దీనిలో పాల్గొన్నాయి అన్నాడు, మహారాష్ట్రలో 4 జిల్లాలు పాల్గొన్నాయి. వాళ్ళకందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారపూర్వక సన్మానం చేస్తూ ఉన్నారు. నడిబొడ్డున మనం హైదరాబాద్లో ఉండి తెలంగాణ సాయుధ పోరాటాన్ని అధికారపూర్వకంగా గుర్తించడానికి సిద్ధపడడం లేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, టీడీపీ ప్రభుత్వం వచ్చినా, తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా, ఇప్పుడు నయారాజు రేవంత్ రెడ్డి వచ్చినా అందరూ భయపడతా ఉన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈరోజైతే మన మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టాడు, అంతకుముందు ఇంకో పేర్లు పెట్టారు, అన్నీ పెడతా ఉన్నారు. మేము కోరేది ఏంటంటే అయ్యా ఫుల్ మీల్స్ పెట్టండి అని మేము అంటున్నాం. మేము ఈరోజు పచ్చడి పెట్టాము, రేపు పప్పు పెట్టాము, రేపు చింతకాయ పెట్టాము అని చింతకాయ మాట ఎందుకు పెట్టాలా? తెలంగాణ సాయుధ పోరాటాన్ని అధికార గుర్తించడానికి ఏమి అడ్డం వచ్చారు? సరే పాతోడు భయపడ్డారు, నువ్వు యువకుడు కదా, సింహం నాకు ఎగురుతున్నావు కదా, నీకంత ధైర్యం లేదా? నేను కూడా ఎంఐఎం చేసి భయపడతావా? ఎంఐఎం బ్లాక్ మెయిల్ ద్వారా ఈ భారతదేశంలో హైదరాబాద్లో తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా సరే భయపడతా ఉంది. అంత బ్లాక్ మెయిల్ లొంగేదే వస్తున్నారు ఇప్పుడు దాకా. ఈ రేవంత్ రెడ్డి కొంచెం నిలబడతాడే అనుకున్నా, అన్నింటిలో మీసాలు చెప్తున్నాడు, తెరవిస్తే మీసాలు రొయ్యల మీసాల్లా కనిపిస్తూ ఉన్నాయి. ఏమాత్రం బాధ్యత ఉంటే తెలంగాణ సాయుధ పోరాటాన్ని అధికారపరమైన గుర్తు ఒక మాట చెప్పండి, అప్పుడు అర్థమవుతుంది. అవి చేయకుండా పోతే కేవలం మోసపూరితం ఇంకోటి కానీ కాదు. ఇప్పుడు ఈ ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రతి సంవత్సరం ఈ ఉద్యమాన్ని సాగిస్తాం. 11 నుంచి 17 దాకా రాష్ట్ర వ్యాప్తంగా దీని వారోత్సవం సాగించి 17వ తారీఖున ముగింపు సందర్భంగా కూడా ఉత్సవాలు చేస్తాం. దీన్ని కొనసాగిస్తామని చెప్పి శబ్దం చేస్తూ ఉన్నాం.